మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు. నెల్లూరు నగరంలోని కిసాన్ నగర్ ప్రాంతంలోని శ్రీ లక్ష్మీనగర్ వీధిలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనగర్ మిత్ర మండలి నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ,
సింహపురి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు 7వ తారీఖు అనగా వినాయక చవితి సందర్భంగా ఈరోజు సాయంత్రమే ఉట్టి మహోత్సవం జరుగుతుంది. అట్లే సోమవారం వచ్చి అన్నదానం ఉంటుంది, ఆ రాత్రి కుంకుమ పూజ ఉంటుంది. మంగళవారం వచ్చి గరిక పూజ, బుధవారం వచ్చి పల్లకి సేవ, శుక్రవారం నిమజ్జనం చేస్తాము. గత 16 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా, మధ్యలో ఏదో కొంచెం గ్యాప్ వచ్చింది కానీ దగ్గర మళ్ళీ 16 ఏళ్ళు కంటిన్యూగా ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వినాయక చవితి అనేది చేసుకుంటా ఉన్నాము. ఈ సంవత్సరం కూడా అందరం కలిసి ఎక్కడెక్కడ ఉన్నా కూడా వినాయక చవితికి అందరం కలిసి అందరం చేస్తున్నాము, బాగానే చేస్తున్నాము. 7 గంటల పైగా ఇక్కడ మొదలవుద్ది అదే నిమజ్జనం రోజు.
పోయిన సంవత్సరం లడ్డు ఎంత పోయిందన్న?
పోయిన సంవత్సరం లడ్డు దగ్గర 92,000 పోయింది.
92,000.
92,000. ఇక్కడ ఏంటంటే ఏ లడ్డు ఎవరు పాడుకున్నా కూడా ఆ సంవత్సరం పక్క సంవత్సరం అనేది ఎవరికొకరు మంచి జరుగుతూనే ఉంది. ఎంతో కొంత ఆ సంవత్సరం కానీ పక్క సంవత్సరం కానీ కనీసం 100% 5% కానీ 10% కానీ ఎవరికి వాళ్ళు తోచింది వినాయకుడు ఇక్కడ ఏది చేసుకోండి ఈ సందులో, అది సందు మహత్యమేమో తెలియదు, ఆయన విఘ్నేశ్వర మహత్యమో తెలియదు, మనం చేసిన టైము ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేసిన టైం ఏమో తెలియదు, కానీ ఎవరికో ఒకరికి ఎంతో కొంత మంచి అనేది జరుగుతూనే ఉంది. ఆయన ఎల్లవేళగా మనం నెట్టుకొని వస్తున్నాడు, మమ్మల్ని తోచుగా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నాడు చేయడానికి. సో మేము అందరం కలిసి సమబుద్ధిగా శ్రీ లక్ష్మీనగర్ మిత్రమండలి ద్వారా అందరం కలిసి ప్రశాంతంగా చేసుకుంటున్నాం. ఇదైనా కాదు, ఎవరు పాడినా కూడా బయట వాళ్ళు వచ్చి పాడినా కూడా అదే సంవత్సరం ఇవ్వాలి. ఏదైనా కూడా లేదు మన సందులో వాళ్ళు ఏంటంటే సంవత్సరం తర్వాత అట్లా ఇస్తారు. మా ఫ్రెండ్ యశ్వంత్ అనే అబ్బాయి ఈ సంవత్సరం దాని కానుక ఆయన విఘ్నేశ్వర గారికి సమర్పిస్తున్నారు.
ఏ రోజన్నా?
సోమవారం అన్న మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ అవుద్ది ఇక్కడ.